తమ స్వాధీన అనుభవంలో ఉన్న భూమిని వదులుకోవాల్సిందేనా అంటూ కుప్పం నియోజకవర్గం గడుపల్లి మండలం గుండ్లసాగరం పంచాయతీకి చెందిన మిద్దూరు గ్రామంలో కాపుర ఉండు అన్నామలై పద్మ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితుల కథనం మేరకు పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి మిద్దూరు గ్రామ పరిధిలో తమ కుటుంబ సభ్యులకు సంబంధించి సుమారు అరవై సంవత్సరాలుగా రెండెకరాల సాగు భూమి ఉందన్నారు ఈ భూమిని సాగు చేసుకుంటూ జీవన సాగిస్తున్నామని తమ కుటుంబానికి వేరే జీవనాధారం లేదని కనీసం ఉండడానికి సొంత ఇల్లు సైతం లేకపోవడంతో తమ ఆధీనంలో ఉన్న భూమిలో ఆవుల షెడ్డు నిర్మించుకుని అందులోనే జీవన సాగించడానికి ఏర్పాటు ఉన్నట్లు తెలిపారు ఓకే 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 నా దగ్గర రిజిస్టర్డ్ పేజ్ వదిలా

ఆ టెంకా లాస్ట్ అక్కడ ఇంకా ఇట్లా ఇంకా ఇట్లా వాళ్ళు అక్కడ ఇంకా ఉండి దానికి వాళ్ళు చెడ్డు కావాలంటే మాకు ఏమి ఏమి చెప్పుకుండానే మా అనుభవంలో కడుపున చెట్లు మామిడి చెట్లు అంతా పెట్టింది వచ్చి గవర్నమెంట్ వాళ్ళే మమ్మల్ని దౌర్జన్యంగా వచ్చి దాని అంతా తోసి దెబ్బేసి మా ఇది జీకేటి కదా మీకు ఏమి పట్టాలేదు ఉండలేదు అని చెప్పి తీసుకొని వాళ్ళు మాకేం చెప్పుకుండానే వాళ్ళే అంతా కొలుసుకొని వాళ్ళే రిజిస్టర్లు చేసుకొని పట్టాలు చేసుకొని ఆయనకు వచ్చి మమ్మల్ని అంత దౌర్జన్యంగా వచ్చి వాళ్ళు దాన్ని తీసుకోపోయింది అన్నాక మీకు అవి మిగిలింది సార్ మాది గుడి మండలము కనపల్లి పంచాయతీ ఇక్కడొచ్చిమ్ పంచాయతీ చైర్మన్ మా ఇంటిది దీన్ని వచ్చి మేము సాగు ఉండేది అరవై ఏంలుగా రెండు ఎకరాల భూమి ఇది రెండు ఎకరాల భూమిలో మాకు తెలియకుండా యాభై సెంట్లు చేసుకునేసిండారు గవర్నమెంట్ వాళ్ళు ఏమో చెడ్డు కావాలనేసి మాకు తెలియకుండా చేసుకునేసిందారు అండ్ కావాలని చెప్తే ఒరిజిన మేము ముక్కరి పురుము చెట్లు మామిడి చెట్లు అంతా పెట్టింది దాని అంతా వచ్చి దెబ్బిర్రీ చేసుకోండి మీకు చేసిస్తాము ఉండేదానికి ఉండేదానికి మేము పట్టా తీసిస్తాము ఇది గవర్నమెంట్ సంబంధించింది ఈ అన్న మీకు ఉపయోగం పడుతుంది అని వచ్చి మాకు చెప్పి మేము గలాట పడింది దానికి మీకు ఒక మనిషికి ఉద్యోగం తీసిస్తాము ఇక్కడ ఉంటే అని చెప్పి చెప్పారు సార్ సరే మేము వాళ్ళు కట్టుకొని ఇక్కడ వదిలేసి పోయి అప్పుడే మేము ఇక్కడ కొసుగట్టు పెట్టుకొని సాగు చేస్తా వాళ్ళు కట్టుకుంటా ఉన్నట్లే మేము చేస్తా ఉంటుంది వాళ్ళది ఉంది అన్నప్పుడు మమ్మల్ని వీడు చేద్దండి అని చెప్పాలి కదా సార్ వాళ్ళ ఏమి చెప్పలేదు సరే వాళ్ళ కాంపౌండ్ అన్న వాళ్ళు వేసుకోవాలి కదా వాళ్ళకి యాభై సెంట్లు అంటే మాకు ఈ ఉంది అని చెప్పి కాంపౌండ్ వేసుకోవాలి కదా ఏమి చెప్పలేదు మేము చేసుకుంటే వాళ్ళు గమ్ము ఉండ్రి మేము ఈ యాభై సెంట్లు అయ్యే అనే దానికి వాళ్ళు ఏమి చెప్పారు అంటే మాకు ముప్పై సెంట్లు మాకు అయ్యే మాత్రం తీసుకొని మిగిలినది వదిలేస్తాం మీరే చేసుకోండి అండి మేము చేసుకుంటానే ఉంటుంది ఇప్పుడు మేము ఆవులకు షెడ్ కట్టుకుంటే వచ్చి డెబ్బై ఏళ్ళు అంటారు ఇల్లు లేదు మాకు అప్పు అప్పుసొప్పు చేసి పొదుపుల్లో దుడ్లు తెచ్చుకొని చేసుకోండి సార్ మేము ఇది చేసుకోండి ఇప్పుడు దెబ్బ ఎలా అని వస్తూ ఉండాలి సార్ వాళ్ళకి మీకేం ఆధారం ఉంది అని అడుగుతారు మాకేం ఏం అందరితో తిరుగుతూ ఉండము ఎవరూనూ అదే వస్తాం పండు అదే వస్తాం పండు అంటే ఆ కలెక్టర్కి అది ఇస్తుంది ఎంఆర్ఓ కజీ ఇస్తుంది సబ్ కలెక్టర్ కది ఇస్తుంది అందరూ అట్లే చెప్తా సార్ ఇది సార్ చదువులేదు సార్ ఇది మాకు తెలీదు ఇది ఎప్పుడు కట్టిండేదేమైనా మా మామగారు కట్టిండే సార్ ఎప్పుడో రామారావు గారు ఆయన పెద్ద ఆయన ఉన్నప్పుడు అప్పుడు కట్టిండే సార్ ఇది మాకు తెలీదు మాకు దీనికి పట్ట లేదని కూడా మాకు తెలియదు సార్ మా మామగారు ఆధీనంలో ఉన్నింది మాకు ఈ మధ్యనే వాళ్ళ షెడ్కి వచ్చినప్పుడు ఇంకా మాకు తెలిసింది దానికి ఉంది అనుకునే ఉంటాం మేము నమస్కారం సార్ చంద్రబాబు నాయుడు గారికి మాకు దీన్ని తెప్పించి మాకు యాది లేదు మాకు మాకు ఉన్న దాంట్లో ఏమో ఆఫీస్కొని చెప్పి యాభై సెంట్లు అని చెప్పి తీసుకొని ముప్పై సెంట్లు అని చెప్పి తీసుకొని యాభై సెంట్లు చేసుకొని వేసినారు మేము సాగు చేసుకొని రా ఉండే దాంట్లో మేము చెడ్డు కట్టుకొని ఇప్పుడు దెబ్బేళ్ళ అని చెప్పేసి మమ్మల్ని గలాట్ పెట్టి ఎంఆర్ఓ వాళ్ళు ఆర్ఐ వాళ్ళంతా అధికారులంతా వచ్చి గలాటు పెడతా ఉండరు మాకు దీన్ని తెప్పించి ఇంకా యావది లేదు మాకు గవర్నమెంట్ ఇల్లు లేదు ఏమీ లేదు దీనికి తప్ప యారే భూమి లేదు మాకి దీనికోసమే దీనికోసమే మేము అరవై ఏళ్ళని ఇంకా అప్పుడు పెద్ద అయినా మీ మామగారు ఉన్నప్పటినింకా మా మామగారు చేసుకో ఉండేది అప్పుడు కందాయం కట్టిండారు అప్పటినింకా మా ఆలయంలో ఉండేది మమ్మల్ని దపాయించి వాళ్ళు పెరుక్కో ఉండరు ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నప్పుడే పెరుక్క ఉండేది మా దగ్గర వాళ్ళు దపాయించి ఇప్పుడు వీళ్ళు వచ్చి అంటా ఉండరు మేము అప్పులు చేసి గ్రూపుల్లో డబ్బులు ఎత్తి మేము అప్పు చేసి ఆవులు తీసుకొని ఆ ఆవులకు మాకు ఇల్లు లేని దానికి మేము షెడ్ వేసుకున్నాము దాంట్లోనే మేము కాపురం ఉన్నాము సార్ పక్కలో మీరే మాకేమన్నా న్యాయం చేయకూర్చాలి సార్ మాకు ఇంక ఎవరు దిక్కలేదు మీరే మాకు న్యాయం చేయాలి సార్ లేదంటే మేము ఆవులు జనాలు అంతా మేము మీరే చచ్చిపోతాం సార్ ఏమైనా మేము ఆత్మహత్య చేసుకుంటాము మీరే మా మమ్మల్ని కాపాడాలా మీకే దండం పెడతా ఉన్నాం సార్ మేము